అందరికీ జై భీమ్. ఈరోజు అనంతపురం జిల్లా నార్పల మండలంకి రావడం జరిగింది. అలాగే ఇందిరమ్మ కాలనీకి సమస్య సమస్య మీద భాగ్యలక్ష్మి ఫ్లాటు కూలగొట్టడం జరిగింది. అందులో ఎంఆర్ఓ మేడం ఎక్కువ శాతం వాళ్ళకే అనుమతి ఇచ్చి ఆ గునాది అనేది కూలగొట్టేశారు. ఎందుకంటే ఈ భాగ్యలక్ష్మి అనే అమ్మాయి వీళ్ళు భార్య భర్త కలుపుకొని గతంలో కొట్టముంటే ఆ కొట్టము తీసేసి మళ్ళా గునాది మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని పావులకు పావులకు పైసా పైసాకి జమ చేసుకొని వీళ్ళు గునాది వేసుకోవడం జరిగింది. అలాంటి గునాది కూలగొట్టడం జరిగింది. అందులో అగ్రవర్ణ వాళ్ళ వాళ్ళ వాళ్ళు వాళ్ళకి ఏ మాత్రము ఫేక్ డాక్యుమెంట్లు పెట్టుకొని వైఎస్ఆర్ కాలనీలో ఇచ్చిన పట్టా ఇక్కడ ఇందిరమ్మ కాలనీలో ఇచ్చారని చెప్పి ఈ గునాది ఈమె లేని పక్షంలో గునాది కూలగొట్టడం జరిగింది. ఈమెకి ఈ గునాది వచ్చేంత వరకు భారతీయ భీమసేన, ఎంఆర్పిఎస్, ప్రజా సంఘాలు, ఎస్సీ జనసంఘము, ఈ కుల కుల సంఘాలు ప్రతి ఒక్కరూ కలుపుకప్పుకొని భారీ ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భారత్.
అంద బాలేదు. అందరికీ జై భీమ్, అందరికీ నమస్కారం. ఈరోజు నార్పల మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ఒక నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. సింగనమల నియోజకవర్గం పేరుకి ఎస్సీ రిజర్వ్డ్ కానీ అధికారం అంతా అగ్రవర్ణాలదే జరుగుతుంది. అందుకు నిదర్శనమే మొన్న ఇందిరమ్మ కాలనీలో జరిగినటువంటి పట్టా అవకతవకలే ఇందుకు నిదర్శనం. ఇందిరమ్మ కాలనీలో జరిగినటువంటి ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి అనే ఆమె బేస్మెంటం నిర్మించుకొని ఉంటే ఎంఆర్ఓ గారు, ఏఎస్ఐ గారు, అదే పనిగా ఎంఆర్ఓ గారి కింద ఉన్నటువంటి విఆర్ఓ గారు కేవలం రెడ్డి కాబట్టి ఆమె మీద ఎక్కువ అభిమానంతోనే అమ్మిలి భాగ్యలక్ష్మి యొక్క బేస్మట్టాన్ని జేసీబీతో ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ఆమె కూల్చివేయడం చాలా దారుణం. ఎంఆర్ఓ గారి మీద ఆర్డీఓ గారికి, అలాగే అలాగే కలెక్టర్ గారికి, ఏఎస్ఐ గారి మీద, అలాగే ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఎం ఈమె అమ్మిల భాగ్యలక్ష్మి గారికి న్యాయం లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా మేము ఎటువంటి కార్యక్రమాలైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా అమ్మిల భాగ్యలక్ష్మి గారికి స్థలం కేటాయిస్తూ ఆమె బేస్మట్టాన్ని నిర్మించవలసిందిగా ఎంఆర్ఓ గారికి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.